అందరికీ నమస్కారం. మరి రేపటి నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి విద్యార్థిని విద్యార్థులు మరి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎగ్జామ్ టైమింగ్స్ అనేది పెట్టిండ్రు. కాబట్టి ఇన్ టైంలో విద్యార్థులు సెంటర్కి చేరుకోవాలని, అదేవిధంగా ఎటువంటి టెన్షన్స్ లేకుండా వచ్చింది వచ్చినట్టుగా మరి పరీక్షను అటెంప్ట్ చేయాలని, ఎటువంటి ప్రెషర్కి గురి కాకుండా పరీక్షలు రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి మరి తగు జాగ్రత్తలు పాటించాలి. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలని టేక్ కేర్గా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటాను. అదేవిధంగా మరి తెలియని వాళ్ళ కోసం ఈసారి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హాల్ టికెట్ పైన క్యూఆర్ కోడ్ కూడా పెట్టడం జరిగింది. మరి ప్రతి ఒక్క సెంటర్ దగ్గర కూడా విద్యార్థుల సౌలభ్యం కొరకు అన్ని ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల, ముఖ్యంగా అమ్మాయిలు, అదేవిధంగా అబ్బాయిలకు కూడా నేను తెలియజేయనిది ఏమనగా, మరి మీరందరూ కూడా మంచిగా ఎగ్జామ్స్ రాయాలి, మంచి రిజల్ట్ తీసుకొని రావాలి. నేటి ఈ విద్యార్థులే రేపటి భావి భవిష్యత్ అని తెలియజేస్తూ wish you all the best. Thank.